ప్రస్తుతం భారతీయ సినిమా ఇండస్ట్రీలో బాగా వినిపిస్తున్న పేరు సందీప్ రెడ్డి వంగ. ఇటీవల స్పిరిట్ సినిమా నుంచి దీపికా పదుకొణెను తప్పించటంతో ఈ టాలీవుడ్ డైరెక్టర్ పేరు ఇప్పుడు మారుమోగిపోతోంది. ఇదిలా ఉంటే ఈ క్రేజీ డైరెక్టర్కు ram charan దంపతులు ఓ గిఫ్ట్ పంపించారు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో స్టార్ డైరెక్టర్ల లిస్టులో చేరిపోయాడు సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుతం అతను పాన్ ఇండియా సూపర్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ అనే సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇప్పుడిప్పుడే ఈ సినిమా నుంచి వరుసగా అప్డేట్స్ వస్తున్నాయి. తాజాగా ఈ సినిమా హీరోయిన్ ఎంపిక విషయం ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. మొదట స్పిరిట్లో దీపికా పదుకొణెను హీరోయిన్గా నటిస్తుందని ప్రచారం జరిగింది. అయితే ఏమైందో తెలియదు కానీ ఇప్పుడు తృప్తి డిమ్రీని అధికారికంగా ఎంపిక చేశాడు. దీపికను తొలగించారా లేక ఆమె తప్పుకుందా అనే విషయంలో క్లారిటీ లేదు. కానీ మొత్తానికి స్పిరిట్ సినిమాలో దీపిక లేదు. ఈ విషయంపై సందీప్ రెడ్డి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం, అలాగే దీనికి కౌంటర్గా ఉండేలా దీపిక కూడా ఒక పోస్ట్ పెట్టడం హాట్ టాపిక్గా మారింది. ఈ వివాదం కొనసాగుతూ ఉండగానే గ్లోబల్ స్టార్ ram charan, ఉపాసన దంపతులు సందీప్ రెడ్డి వంగాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ విషయాన్ని అతనే సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. అంతేకాదు, ఈ సందర్భంగా మెగా కపుల్కి ధన్యవాదాలు కూడా తెలిపాడు క్రేజీ డైరెక్టర్. ఇంతకీ సందీప్కు ram charan దంపతులు ఏం పంపించారో తెలుసా? మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ, అలాగే ఆమె కోడలు ఉపాసన కలిసి అత్తమ్మాస్ కిచెన్ పేరుతో పలు ఆహార ఉత్పత్తులు విక్రయిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఆవకాయ పచ్చడిని కూడా అత్తమ్మాస్ కిచెన్ మెనూలో చేర్చారు. ఈ క్రమంలోనే సమ్మర్లో స్పెషల్గా పెట్టిన ఆవకాయ జాడీని సందీప్ రెడ్డికి పంపించారు ram charan దంపతులు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు డైరెక్టర్. తనకు స్పెషల్గా గిఫ్ట్ పంపించిన ram charan ఉపాసనకు స్పెషల్ thanks చెప్పాడు. ఆవకాయ టేస్ట్ కూడా చాలా బాగుందంటూ కితాబిచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.